అందరికీ నమస్తే అండి. హీరోగా మంచు విష్ణు తెలుగు తెరకు పరిచయం ఇరవై రెండేళ్ళు అయింది కదా. ఈ ఇరవై రెండేళ్ళలో ఆయన కెరీర్ మొత్తం మీద ఒక పెద్ద సినిమా, భారీ సక్సెస్ సాధించిన సినిమా అంటూ ఏమీ లేదని నిన్నే చెప్పుకున్నాం. సో కన్నప్ప సినిమా రెండు వందల కోట్ల బడ్జెట్తో వచ్చింది. మూడున్నరేళ్ల పాటు దీని వెనక అనేక గ్రాఫిక్స్ వర్క్స్ జరిగి ఒక పెద్ద ప్రెస్టీజియస్ ప్రాజెక్టు, పెద్ద పెద్ద మంది నటులు, పెద్ద పేరున్న నటులు, భారీ తారాగణంతో తీసిన సినిమా కన్నప్ప. దీనికి రెండు వందల కోట్లు పెట్టుబడి పెట్టారు. మొదట తొంభై కోట్లనే దీన్ని దించారు. ఆ తొంభై కాస్త నూట ఇరవై అయింది, నూట ఇరవై ఐదు నూట అరవై అయింది, నూట అరవై ఐదు రెండు వందల కోట్లకు వెళ్ళింది. సో మొత్తానికి నిన్న రిలీజ్ అయింది. నిన్న ఈ సినిమా మిక్స్డ్ టాక్ వచ్చింది. ఈవెన్ ఇప్పటికీ కూడా సినిమా కొంతమందికి నచ్చుతుంది, కొంతమందికి నచ్చట్ల. సో నిన్న ఈ సినిమాకి వచ్చిన కలెక్షన్స్ అంట దేశం మొత్తం మీద పదిన్నర కోట్లు గ్రాస్ అంట, సుమారుగా ఎనిమిదిన్నర కోట్లు నెట్ కలెక్షన్స్ వచ్చాయంటండి. సో నెట్ తెలుగు రాష్ట్రాల్లో ఆక్యుపెన్సీ అంటే తెలంగాణ ఏపీలో occupancy fifty one point two three percent థియేటర్స్లో సీటింగ్ ఆక్యుపెన్సీ అనమాట. అంటే వంద సీట్లు ఉన్న థియేటర్లో యాభై ఒక్క సీట్లు ఫుల్ అయ్యాయి తెలుగు రాష్ట్రాల్లో. తమిళనాడులో అయితే పద్నాలుగు పాయింట్ మూడు ఏడు శాతం, కన్నడలో పన్నెండు పాయింట్ ఏడు ఐదు శాతం, హిందీలో పదకొండు శాతం, మలయాళంలో ఐదు పాయింట్ ఎనిమిది ఏడు శాతం థియేటర్స్ ఆక్యుపెన్సీ నమోదయ్యాయి అన్నమాట. సో మొత్తం మీద కలెక్షన్స్ అయితే రెండు వందల కోట్లు బడ్జెట్ పెట్టి తీసిన సినిమాకి ఫస్ట్ డే కనీసం ట్వంటీ పర్సెంట్ వచ్చేయాలి, అంటే నలభై కోట్లు వచ్చేయాలి. కానీ మంచు విష్ణుకి అంత ఓపెనింగ్ లేదు. ఈ సినిమాకి ప్రభాస్ ఒక పెద్ద అట్రాక్షన్. ప్రభాస్ ఉన్నాడు అని తెలిసిన తర్వాత అతని కోసం ఈ సినిమా చూసేవాళ్ళు ఫస్ట్ డే ఎక్కువ ఉన్నారు. ప్లస్ నేను ఈ సినిమా చూసినప్పుడు మంచు విష్ణు హేటర్స్ ఎక్కువ మంది వచ్చారు. అంటే మంచు విష్ణుని ట్రోల్ చేయడానికో, అతన్ని కామెంట్ చేయడానికో, ఒక ఫన్నీగా చూడడానికో నేను సీరియస్గా చూస్తున్నా. చివరి నలభై నిమిషాలు నాకు చాలా ఇంట్రెస్ట్గా ఉంది. నేను సీరియస్గా చూస్తుంటే వెనక నుంచి జోకులు, ఈ ఫన్నీ ట్రోల్స్ విపరీతంగా వస్తున్నాయి. సో అలా ట్రోల్ చేయడానికి వచ్చిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. సో ఓవరాల్గా నిన్న అందుకే మిక్స్డ్ టాక్ వచ్చింది. కొంతమంది అట్టర్ ఫ్లాప్ అన్నారు, కొంతమంది ఏమో బాగుంది పర్వాలేదు ఒకసారి చూడొచ్చు అన్నారు. సో నా ఉద్దేశం కూడా నేను నేను చెప్పా, ఒకసారి అయితే చూడొచ్చు. ముఖ్యంగా ఈ సినిమాకి చివరి ముప్పై నిమిషాలు ప్రాణం పెట్టిందనమాట. నిజంగా మంచు విష్ణు కష్టపడ్డాడు. అతని కెరీర్ మొత్తం మీద అతని కష్టం యాజ్ ఎ యాజ్ ఏ ఒక నటుడిగా అతని పరిపూర్ణమైన నటన ఈ సినిమాలో మనం చూడొచ్చు. ఫస్ట్ హీరోయిజాన్ని చూపిస్తూ ఎలివేట్ చేస్తూ ఆ గూడెంలో ఉన్న అంటే అడవిలో పెరిగిన కుర్రాడిగా అదంతా చూస్తూనే యుద్ధంలో కొన్ని యాక్షన్ సీన్స్ చూపిస్తూనే లాస్ట్లో భక్తి విషయంలో చివరి ఇరవై నిమిషాల్లో అతను భక్తుడిగా మారిన తర్వాత శివయ్య అనే పాట తర్వాత కళ్ళు వాయులింగానికి కళ్ళు పెట్టిన సీన్ దగ్గర నుంచి ప్రాణం పెట్టాడు. నిజంగా చాలా బాగా యాక్ట్ చేశాడు. మంచు విష్ణులో కంప్లీట్ పరిణితి కనిపించింది ఈ సినిమాలో. సో అతని వరకు అతను న్యాయం చేశాడండి. అతనికి మించి మోహన్ బాబు గారు జీవం పోశారు సినిమాకి. చివరి పావు గంట ఆయన ఇంపార్టెంట్, ఆ పాట కానీ. అలాగే ప్రభాస్, వీళ్ళిద్దరికంటే ప్రభాస్ తన భుజాన్ని మోసాడు ఈ సినిమాని. చివరి ముప్పై నిమిషాలకు ముందు ప్రభాస్ క్యారెక్టర్ వస్తుంది. ఒకేసారి ముగ్గురికి జ్ఞానోదయం చేసే సీన్లు అనమాట ప్రభాస్ సీన్లు. అక్కడ ఓన్లీ ప్రభాస్ డైలాగులే, తను ఒక చోట నిల్చొని డైలాగులు చెప్తాడు అంతే. ఆ కళ్ళలో ఆ మొహం అంటే రుద్రుడిగా రుద్రుడిగా క్యారెక్టర్ అనమాట ప్రభాస్ది. సో దానికి కావాల్సిన తేజస్సు, దానికి కావాల్సిన డైలాగులు, దానికి కావాల్సిన సీన్లు అన్నీ కూడా డైరెక్టరు, అంటే నేను అనుకోవడం డైరెక్టరు ఈ సినిమాని సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పెద్దగా కాన్సన్ట్రేట్ చేయలే, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే అద్భుతమైన కాన్సన్ట్రేట్ చేసి అద్భుతమైన వర్క్ చేశాడు. ప్రభాస్ క్యారెక్టర్ ఎంటర్ అయినప్పటి నుంచి సినిమా ఇంకా థియేటర్స్లో ట్రోల్ చేయడానికి వచ్చిన వాళ్ళు కూడా సీరియస్లో మునిగిపోయారు. ఒక ఒక కొంతమంది కొంతమంది అయితే అరుస్తూనే ఉన్నారు, కొంతమంది ఆ సీ ఇన్వాల్వ్ అయిపోయారు, సీన్లోకి ఇన్వాల్వ్ అయిపోయారు, సినిమాలోకి ఇన్వాల్వ్ అయిపోయారు. సో అందుకే నేను అనుకోవడం ఈ సినిమాకి కాస్త కలెక్షన్స్ వచ్చి ఏమైనా సేఫ్ జోన్లోకి వెళ్తే కేవలం చివరి ముప్పై నిమిషాలే బతికించాలి. చివరి ముప్పై నిమిషాల్లో డైలాగులు బాగున్నాయి. ప్రభాస్ క్యారెక్టర్ ఎంటర్ అయిన తర్వాత ప్రభాస్ చెప్పిన ప్రతి డైలాగు బాగుంది. ఆ సీన్కి తగ్గట్టు అక్కడ వాళ్ళ ముగ్గురిని కూడా మార్చాలి, వాళ్ళ మైండ్ మార్చాలి, వాళ్ళ జ్ఞానోదయం చేయాలి, ఆ మూర్ఖత్వం నుంచి బయటకు తీసుకురావాలి, దానికి తగిన డైలాగులు పడాలి, అవి పడ్డాయి. ఆ తర్వాత చివరిలో మోహన్ బాబు ఆ వాయులింగం దగ్గర మోహన్ బాబుకి అండ్ విష్ణుకి పడాల్సిన డైలాగులు పడ్డాయి భక్తి విషయంలో. అలాగే చివరిలో వచ్చిన పాట అద్భుతంగా ఉంది. సో అందుకని ఈ సినిమా నేను అనుకోవడం చివరి ముప్పై నిమిషాలకే ప్రాణం పోసింది కాబట్టి ఈ సినిమాకి ఏమైనా కలెక్షన్స్ వస్తే, డబ్బులు వస్తే దానికోసమే వెళ్తారు. కొంతమంది రిపీటెడ్గా కూడా వెళ్తారు, వెళ్ళే అవకాశం ఉంది, మళ్ళీ వెళ్తారు. ఫస్ట్ హాఫ్ కాకుండా సెకండ్ హాఫ్ చూడడానికి వెళ్తామన్నా అని చెప్పి నిన్న ఎవరో మన సబ్స్క్రైబర్ కామెంట్ చేశారు. నిజమే, అది కూడా నిజమే. వెళ్ళి ఫస్ట్ హాఫ్ అంతా పడుకొని సెకండ్ హాఫ్ చూడొచ్చు. సెకండ్ హాఫ్లో కూడా చివరి నలభై నిమిషాలు చూడొచ్చు ప్రభాస్ క్యారెక్టర్ వచ్చాక. సో వీలైతే సినిమా చూడని వాళ్ళు చివరి వరకు సహనంగా ఉండగలం, మేము మూడు గంటల పది నిమిషాలు థియేటర్లో సహనంగా ఉండగలం, మాకు చివరి ఇరవై నిమిషాలు కావాలి అనుకుంటే ఖచ్చితంగా చూడండి. లేదు మేమంతా ఆ చివరి ఇరవై నిమిషాల కోసం మధ్యన మేమంతా ఇసిగిపోలేము, మాకు వద్దు అనుకుంటే అవసరం లేదు. కానీ మంచి ఫీల్ ఉంటుంది. థియేటర్ నుంచి బయటకు వచ్చినప్పటికీ మంచి ఫీల్ ఉన్న సినిమా చూసినట్టు ఉంటుంది, మంచి భక్తితో కూడిన సినిమా చూసినట్టయితే ఉంటుంది అనమాట. సో వీలైతే అవకాశం ఉన్న వాళ్ళు చూడండి, మంచి సినిమా మిస్ అవ్వద్దని మాత్రమే నేనైతే చెప్తాను. ఎందుకంటే ఇటువంటి సినిమాలను బతికించాలి, ఇటువంటి ప్రయత్నాలను మనం అప్రిషియేట్ చేయాలి. అక్కడ నటీనటుల గొప్పతనాన్ని కూడా మనం ఖచ్చితంగా పరిగణలోకి తీసుకోవాలి. Thank you.